Hello viewers, good evening. Welcome to our BCN channel. నేను మీ సోనియారావు. టాలీవుడ్ ఇండస్ట్రీలోని మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్లో తరుణ్ ఒకరనే సంగతి తెలిసిందే. తరుణ్ వయసు ప్రస్తుతం 41 సంవత్సరాలు కాగా ఈ హీరో పెళ్లికి సంబంధించిన శుభవార్త ఎప్పుడు చెప్తారో అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తరుణ్ తల్లి రోజా రమణి ఒక ఇంటర్వ్యూలో తరుణ్ పెళ్లి గురించి మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మా ఇంట్లో వాళ్లకు చికెన్ ఇష్టమని, నేను ఎగ్ కూడా తిననని ఆమె అన్నారు. తరుణ్పై వచ్చిన రూమర్స్లో ఏమాత్రం నిజం లేదని, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని రోజా రమణి పేర్కొన్నారు. రూమర్స్ కూడా ఎవరికైతే మంచి గుర్తింపు, పాపులారిటీ ఉందో వాళ్ళ గురించి రాస్తారని ఆమె తెలిపారు. నిజమేంటో మనకు తెలుసని రోజా రమణి అన్నారు. తరుణ్కు సినిమాల్లో కంటే రియల్ లైఫ్లో ఎక్కువ పెళ్లిళ్ళు చేశారని ఆమె కామెంట్లు చేశారు. ఆ వార్తలను చూసి నవ్వుకోవడం తప్ప ఏమీ ఉండదని రోజా రమణి అన్నారు. తరుణ్ ఏ హీరోయిన్ను పెళ్లి చేసుకుంటారని రాశారో వాళ్ళు నాకు పరిచయం ఉన్న హీరోయిన్లని ఆమె తెలిపారు. తరుణ్ పెళ్లి అతని ఇష్టమని రోజా రమణి అన్నారు. పెళ్లి చేయడం మన బాధ్యత అని, వాళ్ళకు నచ్చిన అమ్మాయిని మనం చూసి చేస్తామని ఆమె పేర్కొన్నారు. నేను సినిమాలను ఎంతో ఇష్టంగా చూస్తానని రోజా రమణి వెల్లడించారు. బాహుబలి 2 సినిమాను చివరిగా థియేటర్లో చూశానని ఆమె పేర్కొన్నారు. మలయాళం సినిమాలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూశానని ఆమె అన్నారు. తరుణ్ సినీ రంగానికి కూడా దూరంగా ఉన్నారు. తరుణ్ కెరీర్ పరంగా మరింత సక్సెస్ కావాలని, మరిన్ని విజయాలను అందుకోవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. తరుణ్ కెరీర్ ప్లానింగ్స్ ఎలా ఉన్నాయో తెలియాల్సి ఉంది. తరుణ్ను ఈ జనరేషన్ యూత్ సైతం ఎంతో అభిమానిస్తారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.